రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి లాస్ట్ దినాల్లోకి మనం ప్రవేశపెట్టబడ్డాం. మధుగారు బందర్లో షాప్ పెట్టుకున్నారు, బైకుల షాపు. ఈ లాస్ట్ నెల కాబట్టి బైకులు త్వరగా ముడిపోవు, కొత్త సంవత్సరం ముడిపోతాయి అనుకుంటారు. మహీంద్రా, యమహా వాటిని షాపు పెట్టుకున్నారు వాళ్ళు. ఇంతవరకు దేవుడు అన్నిట్లో కూడా తోడునీడగా ఉన్నాడు. ప్రతి నెలలో కూడా మంచిగా ముడిపోయినాయి, మంచిగానే ఉంది. ఈ మరి టార్గెట్ ఉంటుంది కాబట్టి అవి కూడా మరి ఈ నెలలో కూడా అమ్ముడు పోవాలనే ఉద్దేశంతో కూటమి పెట్టుకున్నారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఏదైనా ప్రార్థన చేసుకుంటే దేవుని సహాయం మనకు అందుతుందని, దేవుడు సహాయం చేస్తాడన్న విశ్వాసంతో నమ్మకంతో అమ్మాయి వాళ్ళు మరి మహేష్ గారు వాళ్ళు పెట్టుకున్నారు. అనుస హృదయవాంఛన దేవుడు మరి తీర్చును గాక. అమ్మాయి లాస్య చిట్టి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. మనం ఫోన్ చేసి అంకులు మరి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాం, ప్రార్థన చేయమన్నారు. మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు కూడా మంచిగా ఎగ్జామ్స్ రాసి మరి మంచి మార్కులతో పాస్ అవటానికి దేవుడు కృప చూపును గాక. ఏదైనా మనం దేవుని బట్టి సంతోషించి నమ్మకంతో ప్రార్థన చేస్తే మనం ఏదనుకున్నా దేవుడు హృదయవాంఛ నెరవేరుస్తాడని వాక్యం తెలియజేస్తూ ఉంది. ముప్పై ఏడు కీర్తనలో నాలుగో వచనంలో ఒక మాట చదువుదాం.
యెహోవాను బట్టి సంతోషించుము,
దేవుణ్ణి బట్టి సంతోషించాలి, అప్పుడు దేవుడు మన హృదయవాంఛలు నెరవేరుస్తాడు.
ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గములు యెహోవాకు అప్పగించుము.
నీ హృదయవాంఛలైనా నా హృదయవాంఛలైనా, మధు గారు అదేవిధంగా అనూష వాళ్ళ హృదయవాంఛలైనా, మరి మైసూరు గారి కుటుంబం హృదయవాంఛలైనా దేవుడు తీర్చాలంటే దేవుని బట్టి సంతోషించాలి. గతములో దేవుడు ఎన్నో చేశాడు. పొందుకున్న వాటిని బట్టి అసంతృప్తి లేకుండా సంతోషం కలిగి ఉంటే వాటి పట్ల మనం దేవునికి తగినట్లుగా మనం జీవించినట్లయితే, పొందుకున్న మేలుకు తగినట్లుగా ఉన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా హృదయవాంఛలు నెరవేరుస్తాడు. ఆయన నమ్మితే మన కార్యాలు కూడా దేవుడు నెరవేరుస్తాడు. తర్వాత చదవలేదే.
చదువుతున్నాను. నీ మార్గములు యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును.
దేవుణ్ణి నమ్మితే ఆయన కార్యాలు నెరవేరుస్తాడు.
ఆయన వెలుగులోనే
మధు గారు వాళ్ళ కార్యములు కూడా దేవుడు నెరవేర్చును గాక. హృదయవాంఛలు తీరుస్తాడు.
ఎల్కానాకు అన్న అనే భార్య ఉంది, సంతానం కలగలేదు. మరి తర్వాత పెనిన్నాను చేసుకున్నాడు, పెనిన్నాకు సంతానం కలిగింది. కనుక పెనిన్నా అన్నాను చాలా చిన్న చూపుతో మాట్లాడేది, ఎలా పడితే అలా మాట్లాడటం ద్వారా మానసికంగా ఎంతగానో అన్న బాధపడుతూ ఉండేది. మందిరానికి వస్తూ వెళ్ళేవాళ్ళు కానీ హృదయాన్ని కుమ్మరించుకోవటం అన్నది గతంలో చేయలేదు. కానీ ఒకసారి మరి ఎల్కానా గారు అన్న ఎంతో దుఃఖంతో దుఃఖాకాంతులుగా దేవుని మందిరానికి వచ్చి కన్నీరు కారుస్తూ మనసులోనే ప్రార్థన చేసుకుంటూ తన ఆత్మను కుమ్మరించుకొని ప్రార్థన చేసింది, మొక్కుకొని ప్రార్థన చేసింది. సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూస్తాం,
దుఃఖాక్రాంతురాలై బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయ
మొదటి అధ్యాయం పదో వచనం. చాలా బాధతో చాలా దుఃఖంతో వచ్చి ప్రార్థన చేసింది.
బహుగా ఏడ్చుచు, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం
అయ్యా నా శ్రమ చూస్తు, దేవుడు శ్రమలు చూస్తాడంటారా? నిజంగా మరి లాస్ట్ నెలకు వచ్చేళ్ళకే వాళ్ళకి శ్రమే, మరి వాళ్ళు అమ్ముడు పోకపోతే వారికి ఇబ్బంది, శ్రమే, కష్టంగానే ఉంటుంది. చదువు అమ్మ.
నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని
కాబట్టి దేవుడు శ్రమలు చూస్తాడు, ప్రార్థన చేస్తే జ్ఞాపకం చేసుకుంటాడు. ఇవి అడిగిన ప్రార్థనలో అది ఉంది, నన్ను జ్ఞాపకం చేసుకోమని. తర్వాత ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు, మనం చూస్తాం తర్వాత మాటల్లో.
సేవకురాలు నాకు మగపిల్లను దయచేసిన వాని తల మీదకు క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటిని నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసి
ఆమె మొక్కుకోడు కూడా మొక్కుబడి కూడా చేసింది, మగ పిల్లోడికి కావాలని పర్టికులర్గా ప్రార్థన చేసింది. దేవుడిస్తే మరి అతన్ని ప్రతిష్ఠితుడుగా ఉంచుతానని కూడా మరి మొక్కుకుంది. ఆమె లోపల లోపల చెప్పుకుంటాను బట్టి పాస్టర్ గారుగా ఉన్నటువంటి ఆయన న్యాయాధిపతి, యాజకుడు కూడా కాబట్టి వాళ్ళ బిడ్డలు హొఫ్నీ ఫీనెహాసులు కూడా యాజకత్వం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన కనిపెడతా ఉన్నాడు ఇవని. చదువమ్మ.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుకుని
ఆ నోటెంక చూస్తున్నాడు, ఏంది శబ్దం ఏమి రావటం లేదు, ఏమేమి కదిలిస్తుంది, ఒకవేళ ఏమైనా మత్తుగా ఉంది, ఏమైనా పుచ్చుకొని వచ్చిందా ఏంటి, మరి ఏంటి మగతగా ఉందా ఏంటి ఈ విధంగా మాట్లాడుతుంది అనుకున్నాడు.
ఏలయన
కానీ ఆమె లోపల లోపలే ప్రార్థన చేసుకుంటుంది కదా.
మనసులోనే
మనకి మనసులో ప్రార్థన చేసుకుంటాం కన్నా పైకి ప్రార్థన చేయటం, ఇంకా మైకులో ప్రార్థన చేయటం, ఆ దూరం వినపడేదాకా చేయటట్టు చేసుకుంటే కానీ మనం తృప్తి ఉండదు.
దేవుడు ఎలా చేసుకున్నావు, ఎలా చేసావు అన్న దానికి ప్రాముఖ్యతనిస్తాడు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. మనం ఎదుటి వాళ్ళు వినటం కోసం, వాళ్ళేదో మనల్ని మెచ్చుకుంటం కోసం చేయట్లేదు మన ప్రార్థనలో. మనం దేవుడు వినాలి అంటే మౌనంగా చేసుకుంటే ఎండ, హృదయంలో చేసుకుంటే ఎండ, వింటాడు అన్న దానికి సాక్ష్యం ఆమె కదా. ప్రార్థన మనం ఏడుండి చేసుకున్నా చేసుకోవచ్చు. చేప కడుపులో చేశాడు యోనా గారు, ఏమో వినలేదు దేవుడు. సముద్రంలో మునిగిపోతా చేశాడు పేతురు గారు, పైకి లేపలేదే దేవుడు. ఏమో ఎక్కడైనా చేసుకోవచ్చు ప్రార్థన, ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ సహవాసం మాత్రం ఎక్కడ పడితే అక్కడ చేసుకునేది కాదు. సంఘానికి కొన్ని దేవుని బిడ్డలకి సంఘం ఏర్పడితే ఒక నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ప్రార్థన, రెండవది బోధ. బోధ ఎక్కడుంటే ఆడ వినొచ్చా? బోధ అన్ని చోట్ల బోధలు కరెక్ట్ అయినా మనం చెప్పటానికి అవకాశం లేదు. నా బోధ కరెక్ట్ అని నేను చెప్పుకోవటం కాదు, కానీ బోధల్లో తేడాలు ఉన్నాయి. యేసుప్రభు వారు చెప్పారు, అబద్ధ బోధకులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని. కాబట్టి బోధ వినాలి, సహవాసం ఉండాలి కదా. ఎక్కడుండి ప్రార్థన చేసుకున్నా పర్లేదు, కానీ సహవాసం అన్నది తప్పనిసరిగా ఉండాలి. అంతేకాదు రొట్టె విరచటం ఉండాలి. అది ఏడ జరిగితే? ఇంట్లో కూర్చొని జరిగితే, చేప కడుపులో ఉంటే జరిగినాయా? ఏమ్మా, దేవుని సన్నిధిలో ఉండాలి. కాబట్టి దేవుని సన్నిధికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. పాస్టర్ గారు లేక నాకు వంద మంది వస్తేనే నేను వచ్చి మీటింగ్ చెబుతాను, మీరు అందరం పోగేసుకురండి, నలుగురే ఉన్నారు, ఐదుగురే ఉన్నారు, నాకు ఆత్మ నడిపింపు రాలేదు అని చెప్పే దేవుడు కాదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇద్దరు ముగ్గురున్నా నేను ఉన్నాను అన్నాడు కదా. ఎంతమంది ప్రార్థనలకు ఎక్కువ మంది వస్తేనే దేవుడు ప్రార్థన వింటాడని ఏమి లేదు అక్కడ. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా ఆయన ఉంటాడు. ఆయన ఉంటే చాలా, లేకపోతే మనుషులు కావాలి మీకు చాలు. మీరు ఆలోచించే విషయాల్లో సరైన వేలో ఆలోచిస్తే కార్యాలు సఫలమవుతాయి, నెరవేర్చబడతాయి. అందా వచ్చి ప్రార్థన చేసుకుంది, దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ మాట మనం చూస్తాం కదా. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడు అన్నాను జ్ఞాపకం చేసు జ్ఞాపకం చేసుకున్నాడు. అడిగింది కదా, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని. ఈరోజు కూటం ఏర్పాటు చేసుకున్నటువంటి మధుగారు ఫ్యామిలీని దేవుడు జ్ఞాపకం చేసుకున్ను గాక. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఫలభరితం చేస్తాడు. ఆమె గర్భాన్ని ఫలభరితం చేశాడు, వారి షాపుని కూడా ఫలభరితంగా చేస్తాడు. ఏదైనా దేవుడు చేయగలడన్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం. పొందుకొని అంటది ఇరవై ఆరు వచ్చిన చదువుదాం.
నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణముతోడు ఈ యొద్ద నిలిచి
అయ్యా పాస్టర్ గారిని అంటుంది ఏలి ఏలిన వాడని ఎక్కువగా ఆర్సీఎం వాళ్ళు వాడతారు ఈ మాట. అది కూడా దేవుడికి వాడతారు ఏమో మరి దైవజనుడికి వాడింది ఎందుకనో. మా ఏలిన వాడ. నిజంగా ఒట్టే చెబుతున్నాను, మీ దగ్గర నిలబడి ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఇదిగో వీడిని దయచేయమని అడిగాను, దేవుడు దయచేశాడు. దేవుడు మరన్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు, హృదయవాంఛ నెరవేర్చాడు. దేవుని స్తోత్రం. అన్న హృదయవాంఛ నెరవేర్చినట్లుగా అమ్మ అనుష హృదయవాంఛను కూడా దేవుడు నెరవేర్చి బైకులు మంచిగా అమ్ముడు పోవటానికి దేవుడు కృప చూపును గాక. సిరియా రాజ్యానికి బెన్హద్దాదు రాజుగా ఉన్న సమయంలో ఎలీషా గారు ప్రవక్తగా ఉన్నారు. అలాంటి సమయంలో గొప్ప క్షామం వచ్చింది, కరువు వచ్చింది, తినటానికే లేవు. అలాంటి పరిస్థితుల్లో మేక తలకాయని ఎవరు తింటారు కానీ గాడి తలకాయ ఎవరు తింటారు? గాడి తలకాయ కోసి పారేస్తారు కదా. కానీ దాన్ని కూడా కొనుక్కొని తినాల్సిన పరిస్థితి వచ్చింది. అంత కరువు. ఇంకా ఎంత హీన స్థితి అంటే పావురాల రెట్ట మీకు తెలుసు కదా, అది కూడా అమ్ అమ్మితే కొనుక్కొని వచ్చి తింటున్నారు, ప్రాణాలు నిలుపుకుంటున్నారు. అంత కరువు. ఈ మాట ఎందుకు చెప్పానంటే పరిస్థితి అలా ఉంది, గొప్ప క్షామం కలిగింది, పెద్ద కరువు అన్నమాట, తినటానికి లేదు. అందరు వచ్చి రాజుగారికి మొరపెట్టుకుంటారు కదా, రాజుగారికి మొర మొరపెట్టారు. ఆ అన్యుడు బెన్హద్దాదు అతని పేరు, సిరియా రాజు. అయ్యా మాకే సహాయం చేయ్యా, తినటానికి ఏం లేదు అని అడుగుతూ ఉన్నారు. ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే పుట్టిన పిల్లను కూడా కోసుకు తిన్నారు. ఆకలి తట్టుకోలేక ఇవాళ మిమ్మల్ని కోసుకు తిందాం, రేపు మమ్మల్ని కోసుకు తిందాం అని అనుకొని కోసుకుని తిన్నారు. అలాంటి కరువు పరిస్థితుల్లో ఆయన అన్నాడు, ఏం చేస్తానమ్మా, నేను రాజునే కానీ దేవుణ్ణి కాదు కదా, దేవుడు సహాయం చేయకపోతే నేను మాత్రం ఏం చేస్తా,
యెహోవా నీకు సహాయం చేయను. నేనెక్కడి నుండి నీకు
నేను ఎక్కడి నుంచి సహాయం చేస్తాను? ఇది రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం చదువుతున్నా. అమ్మా ఇరవై ఆరో వచనం చదివింది అనుకుంటా.
ఇశ్రాయేలు రాజు ప్రాకారములో సంచారం చేయగా, స్త్రీ రాజును చూసి, రాజువైన ఆయన సహాయం చేయమని
సహాయం చేయ్యా అంటే అన్యుడైన రాజు అంటాడు, అమ్మా యెహోవా దేవుడు సహాయం చేస్తే నేను చేస్తా కానీ లేకపోతే నేనే ఆడ చేస్తాను, నేనేం చేస్తాను? పంటలు పండించాలన్నా ఆయనే పండించాలి, ఆహారం ఇవ్వాలన్నా ఆయనే ఇవ్వాలి, నేనేం చేస్తానమ్మా అని బాధపడ్డాడు. అలాంటి సమయంలో ఎలీషా ప్రవక్త వచ్చి అన్నాడు, ఏమండి ఎవరు అమ్మబడతాయి? ఏమేమి అమ్మబడతాయిరా?
ఎవరు
ఏడవ అధ్యాయం చదువమ్మ.
అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను
దేవుడు చెబుతున్నాడు, ఈ షోమ్రోను పట్టణములో ఆ సన్నని పిండి అమ్మబడుతుంది.
రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, రెండు మానికలు.
ఎవరు అమ్మబడతాయి అంటే అక్కడున్న అధికారి అంటాడు, అరే ఊరుకోవయా, భలే చెబుతావు నువ్వు, దేవుడు ఆకాశాన్ని తెరిచినా కూడా, ఆ ఆకాశం కిటికీలు తెరిచినా కూడా అది సాధ్యమయ్యేది కాదు అన్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, బాబు నువ్వు నమ్మలేదు, అయినా కూడా ఆ కార్యాన్ని చూస్తావు కానీ నువ్వు అనుభవించలేవు అని అన్నాడు. దేవుడు అన్న ప్రకారంగా జరిగిచ్చాడు. పదహారు వచనం చూద్దాం.
జనులు బయలుదేరి క్రియలను దండుపెంట దోచుకునిరి. కాబట్టి యెహోవా మాట
యెహోవా మాట చొప్పున ఆ జరిగింది. అమ్మారు, అమ్ముడు పోయినాయి, అమ్మటానికే లేనివి వచ్చినాయి, అమ్ముడు పోయినాయి కదా. దేవుడు తలుసుకుంటే అమ్మిస్తాడు కదా, ఏదైనా అమ్మిస్తాడు. ఎవరు అమ్మించిందోడు బైకులు అమ్మలేడే ఏంది, ఏదైనా అమ్మిస్తాడు ఆయన నమ్మగలిగితే. కానీ ఈ నమ్మలేనివాడు ఉన్నాడు చూసావా, వీళ్ళందరూ ఎగబడి అందరూ కొనుక్కుంటా ఉంటే వీడిని తొక్కేశారు అధికారిని, ఆ కాళ్ళ కింద పడి చచ్చిపోయాడు. అమ్మటం చూశాడు కానీ అనుభవించలేకపోయాడు కదా. ఆ కల్లారు చూశాడు. ఎలీషా మాట ప్రకారంగా దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. దేవుడు గొప్పతనం అది. కాబట్టి దేవుడు ఏదైనా చేయగలడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అనుష వాళ్ళ యొక్క విషయాలు కూడా దేవుడు మరి అమ్మటానికి కృప చూపును గాక. బైకులు మంచిగా అమ్ముడుపోయి లాభాలు రావటానికి దేవుడు కృప చూపును గాక. యాకోబుతో కూడా దేవుడు చెప్పాడు, ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆది కాండంలో పదిహేను వచనం,
నేను నీకు తోడైయుండి
దేవుడు తోడుగా ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం నుండి మరలా రప్పించెదను.
నిన్ను రప్పిస్తా,
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని
ఆ నేను నెరవేర్చు వరకు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏదైనా అనుకుంటే నెరవేర్చేదాకా వదిలిపెట్టే పని ఉండదు, నెరవేర్చేస్తాడంతే, వదిలిపెట్టే పనే లేదు. యాకోబుతో ఈ మాట చెప్పాడు. కాబట్టి యాకోబు మరి మంచిగా సంపాదించుకోగలిగాడు, గుంపులు గుంపులుగా ఫలించాడు, అభివృద్ధి చెందాడు. వీలైతే రేపు సాయంత్రం వివరణ చెప్తాను, ఎలా ఆశీర్వదించబడ్డాడు, ఎలా అభివృద్ధి చెందాడు. రేపు వీలైతే రేపు సాయంత్రం అభివృద్ధి గురించి చెప్తాను. అత్యధిక అభివృద్ధి అన్న విషయాన్ని మరి అనుకున్నాను. మరి కారులో వచ్చేటప్పుడు అనుకున్నాను, హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అనుకున్నాను, ప్రార్థన చేశాను. ఎక్కువ టైం దొరికింది కాబట్టి.
పాస్టర్ గారు ఎవరు వచ్చారు చూడు. సరే, దేవుడు ఏదైనా నెరవేర్చగలడు. పెద్ద గొప్ప కరువులో కరువు పోగొట్టి సమృద్ధి ఇవ్వగలిగాడా లేదా? ఆ మాట నెరవేర్చాడా నెరవేర్చలేదా? నెరవేర్చాడు. అదే యాకోబుతో చెప్పినట్టుగా దేవుడు నెరవేర్చాడా నెరవేర్చలేదా? నెరవేర్చాడు. మోషేతో కూడా దేవుడు చెప్పాడు, అబ్బా ఈ ప్రజలు మాంసం కోసం ఏడుస్తూ ఉన్నారు, వారు ఏడవటం నేను చూశాను, ఇదిగో నేను మాంసం ఇవ్వబోతున్నాను వాళ్ళకి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం కాదు, నెల రోజుల పాటు. అంటే ఏంటి ప్రభా, నేను పశువులు కొయ్యాలా, చేపలు పట్టాలా ఏంటి అని మోషే అన్నాడు. ఇంకా ఈ భారం అంతా నేను మోయలేను నాయనా అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ భారం మోయాల్సిన పని లేదు, నీ ఆత్మలో పాలు డెబ్బై మందికి పంపిస్తాను, ఇదిగో నేను పూరేడు పిట్టలు రప్పిస్తాను, ధూళి అంత విస్తారంగా నువ్వు చూస్తావు. యెహోవా బాహుబలము తక్కువైందా ఏంటి? నువ్వు పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచ్చిన
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ యెడల నెరవేరలేదు.
నా మాట నీ ఎడల నెరవేరలేదు చూడు. దేవుని స్తోత్రం. మోషే చూశాడు, మరి మధుగారు పట్ల నెరవేరునో లేదో మధుగారు చూడాల. చూసినట్టు దేవుడు చేయును గాక. దేవుడు చేస్తాడు, ఏదైనా దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుడు కార్యాలు చూడాలంటే మధుగారు కూడా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, మందిరానికి వెళ్ళాలి. అన్న మందిరానికి వచ్చిందా, ఇంటికాడ వారం చేసిందా? ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుడు చేసిన వాటిని బట్టి సంతోషించాలి. ఇవి చేస్తే దేవుడు ఏదైనా చేస్తాడు, ఏదైనా నెరవేరుస్తాడన్న అంశాన్ని ఇప్పుడు మనం చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి మధు గారు అనుష వాళ్ళ నమ్మిక చొప్పున దేవుడు జరిగించును గాక. యేసు ప్రభు వారు ఏది చెప్పినా కూడా ఏం చెప్పేవాడంటే మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. కాబట్టి మధు గారు అదేవిధంగా అనుష వారి నమ్మిక చొప్పున దేవుడు వారి పట్ల కార్యాన్ని నెరవేర్చును గాక. ఇంకా భయభక్తులు కలిగి ఉన్నా కూడా వారి కోరికలను దేవుడు నెరవేరుస్తాడని నూట నలభై ఐదు కీర్తనలో మనం చూస్తాం. పంతొమ్మిదో వచనం.
దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దంపతుల కోరిక కూడా దేవుడు నెరవేర్చునుగాక. సొలొమోను ఇశ్రాయేలు అందరికీ ఒక మాట చెబుతా ఉన్నాడు. ఏం చెబుతున్నాడంటే ఒక మాట చూద్దాం. రెండు రా దినవృత్తాంతములు ఆరో అధ్యాయం పదో వచనం. అప్పుడు మా నాన్నతో దేవుడు చెప్పాడు. అప్పుడు ఏం చెప్పాడు? నీ కొడుకు పుడతాడు, వాడు మందిరం కడతాడు, వాడు గొప్పోడు అవుతాడు, నా మందిరాన్ని కడతాడు అని చెప్పాడు. అప్పుడు చెప్పాడు, ఇదిగో ఇప్పుడు నెరవేర్చాడు. మందిరం కట్టిన తర్వాత మందిరం కోసం ప్రార్థన చేస్తూ సొలొమోను ఇశ్రాయేలు ప్రజలు చెబుతున్నాడు ఈ మాట. అప్పుడు దేవుడు మాట ఇచ్చాడు, అన్నాడు, ఇదిగో ఇప్పుడు నెరవేర్చాడు అని చెప్పిన మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు తప్పనిసరిగా వారి హృదయవాంఛను కూడా నెరవేర్చును గాక. మరియతో కూడా గబ్రియేలు దూత ఈ మాట చెప్పాడు. ఈ మాట చదివి ముగించుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం.
దూత నేను దేవుని సముఖమందు నిలుచు
దూత చెబుతా ఉన్నాడు, నేను దేవుని సముఖములో నిలుసు గాబ్రియేలును నీతో మాట్లాడుటకు
నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును సువర్తమానం నీకు తెలుపుటకును పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును.
ఆ మాటలు నెరవేరుతాయి. ఆ దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. దేవునికి స్తోత్రం. నమ్మనటువంటి జక్రియా మౌని అయ్యాడు. నమ్మిన మరియ ధన్యురాలైంది. నమ్మి వారు కూడా ధన్యత పొందుదురు గాక. వారు బైకులు మంచిగా అమ్ముడుపోవును గాక. దేవుడి మాటలు దీవించును గాక.
నిన్ను నమ్మి.